Praise the Lord. Good morning. ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున మీ అందరికీ కూడా ఉదయకాల శుభములను తెలియచేస్తున్నాను. అందరూ బాగున్నారా? దేవుని కృప మీ మీద నిలిచి ఉండును గాక. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుతో అనుదిన ఆత్మీయ ప్రయాణం నాతో పాటు కొనసాగిస్తున్నటువంటి నా ఆత్మీయమైన సహోదరి సహోదరులందరికీ కూడా ప్రభు పేరట శుభములను తెలియచేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల సమయము దేవుని మాటలో మనలను ఆదరిస్తుండగా దేవుణ్ణి స్తోత్రాలు చెల్లిద్దాం, దేవుణ్ణి స్తుతిద్దాం. హల్లెలూయా. నేటి దినవాక్యము ముప్పై నాలుగవ దావీదు కీర్తన ఆరవ చరణము. ఈ దీనుడు మొర్రపెట్టగా యెహోవా ఆలకించెను, అతని శ్రమలన్నిటిలో నుండి అతన్ని రక్షించెను. హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో మన శ్రమలన్నిటిలో నుండి మనలను రక్షించటానికి, మన ప్రార్థనను ఆలకించటానికి, మన పక్షముగా నిలబడి వ్యాజ్యమాడటానికి సజీవుడైన దేవుడు యేసు ప్రభువారు మన పక్షముగా నిలబడి ఉన్నాడని ఈ చదవబడినటువంటి లేఖన భాగము ద్వారా మన కొరకు తెలియపరచబడుతూ ఉంది. మన దేవుడు హృదయమును ఎరిగిన వాడిగా ఉన్నాడు. చాలాసార్లు మనకు కలుగుతున్నటువంటి కష్టాలను బట్టో, మనం ఎదుర్కొంటున్నటువంటి విపరీతమైన పరిస్థితులను బట్టో, దేవుడు ఎందుకు నా జీవితంలో ఈ కష్టాన్ని అనుమతించాడు, ఎందుకు నేను ఈ శ్రమల గుండా వెళ్ళవలసి వస్తుంది, దేవుడు నా ప్రార్థన ఎందుకునో వినటం లేదు, అనేకమైనటువంటి ప్రశ్నలతో మనకు మనమే కృంగిపోతూ ఉంటాం. కానీ ఈ ఉదయకాల సమయంలో ప్రభు ఒక అద్భుతమైన మాటను మనకు తెలియచేస్తూ ఉన్నాడు. అదే మొదటి పేతురు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము ఆరో వచనంలో మనం చూస్తే, దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఐదవ వచనంలో మనం చూస్తే, సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందురు అని దేవుడు గొప్ప వాగ్దానాన్ని చేస్తూ ఉన్నాడు. దీనత్వము అన్నిటికంటే చాలా చాలా ప్రాముఖ్యమైనది. మనలను మనం తగ్గించుకుంటూ సంపూర్ణమైన విశ్వాసాన్ని కలిగి మనము జీవించినట్లయితే దేవుడు తప్పకుండా ఈ భూమి మీద మీ కొరకు కలిగి ఉన్న ప్రతి ఆశీర్వాదాన్ని మీకు స్వాస్థ్యముగా అనుగ్రహించబోతున్నాడు. మిమ్మలను మీ కష్టములో ఆయన విడిచిపెట్టే దేవుడు ఎంత మాత్రమూ కాదు. ఆయన మీ ప్రార్థన ఆలకించి మీ ప్రార్థనకు జవాబును అనుగ్రహించేవాడిగా ఉన్నాడు. దీనస్థితి నుండి ఉన్నతమైనటువంటి స్థితిలోనికి మిమ్మలను హెచ్చించబోతూ ఉన్నాడు. నేడి వాక్యం వింటున్నటువంటి నా ప్రియమైన సహోదరి సహోదరుడా, మీరు ఎన్ని కష్టాలు ఎదుర్కొంటున్నారో ప్రభువుకి తెలుసు. మీకు సహాయం చేసేవారు ఎవ్వరూ లేరని చింతిస్తున్నారా? దిగులు పడకండి. దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు, ఆయన వాగ్దాన ప్రకారము మీ ఆత్మలో సాత్వికులుగా ఉంటూ ప్రభువుకు మొర్రపెట్టినట్లయితే ప్రభు మీ ప్రార్థనను ఆలకించి మీ కష్టాలకు ఒక చక్కటి ఆశీర్వాదమును, మీ కష్టము నుండి దేవుడు విడుదలను అనుగ్రహించబోతూ ఉన్నాడు. మిమ్మలను ఉన్నతమైన స్థానములో హెచ్చించబోతూ ఉన్నాడు. అట్టి కృపా, ధన్యత, ఆశీర్వాదము వాక్యం వింటున్న ప్రతి బిడ్డకు దేవుడు అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి యేసుస్వామి, మీకున్నతమైన శ్రేష్టమైన ఘనమైన నామమును బట్టి మీకు వందనాలు. ప్రభా, ఉదయకాల సమయంలో మీ వాగ్దానమును బట్టి మీకు వందనాలు. మేము సాత్వికులముగా నీ పాద సన్నిధానములో దీన మనస్కులై మీరు అనుగ్రహించేటువంటి వాగ్దానమును స్వతంత్రించుకోవడానికి మీరు మాకు సహాయం అనుగ్రహించండి. అహంకారమైన మనస్సులను మా నుంచి దూరం చేయండి. మా ప్రతి కష్టములో, మా ప్రతి కన్నీటిలో, మా ప్రతి వేదనలో మీరు ఖచ్చితంగా మాకు విడుదలను అనుగ్రహిస్తున్నందుకే మీకు వందనాలు. ప్రభా, తగిన సమయమందు మమ్మలను హెచ్చించి ఉన్నతమైన స్థానములో మీరు నిలబెట్టబోతున్నారని మేము నమ్ముతున్నాం. ప్రతి ఒక్కరి జీవితాలలో నీ సంతోషకరమైన ఆశీర్వాదాలను మీరు అనుగ్రహించమని నజరేయుడైన యేసుక్రీస్తుని శక్తి కలిగిన నామములో అతి వినయముతో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రభు మిమ్మలను మీ కుటుంబాలను దీవించునుగాక. ప్రేమతో మీ సహోదరి శిల్ప జోసెఫ్.